ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు A P S C F రెండు వేల పదకొండు కీలక సూత్రాలు. చదువుకోవడం అనేది ఒకప్పుడు గౌరవప్రదమైన కార్యక్రమం మాత్రమే, కానీ ప్రస్తుతం అది ఒక ప్రాథమిక హక్కు కూడా. ఎలిమెంటరీ స్థాయి వరకు బడిఈడు పిల్లలందరూ నాణ్యమైన విద్యను పొందడం ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రాథమిక హక్కుగా మారింది. విభిన్న సంస్కృతులు, భాషా వైవిధ్యత కలిగిన మన దేశంలో అందరికీ విద్యను అందించడం గురించి భారత రాజ్యాంగం స్పష్టంగా పేర్కొంది. గత ఆరు శత దశాబ్దాలుగా అందరికీ విద్యను అందించడానికి మన దేశంలో ఎన్నో పథకాలు, కార్యక్రమాలు అమలు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. అయినప్పటికీ ఇంకనూ సవాలు తెర ముందు వస్తూనే ఉంది. బాల కార్మికత, బడి బయట పిల్లలు ఉండడం, నాణ్యతా లోపం, జవాబుదారీతనం లోపించడం, యాంత్రికమైన బోధనా అభ్యసన ప్రక్రియలు, ప్రమాణాల పేరుతో అధిక సమాచార భారంతో బరువెక్కిన పాఠ్యపుస్తకాలు, ఒత్తిడి, ఆందోళన, మార్కులు, ర్యాంకులు పరిమితమవుతున్న మూల్యాంకన విధానాలు, అడుగంటుతున్న విలువలు, రోజురోజుకి వ్యాపార ధోరణి పెరుగుతూ క్రమేణా ఉన్నవారు ఒక రకమైన చదువులు, లేనివారు ఇంకో రకమైన చదువులు పొందుతున్న విద్యా వాతావరణం, మౌలిక వసతుల కొరత మొదలగు సవాలు మనం గమనించవచ్చు. మన రాష్ట్రంలోని పరిస్థితి కూడా ఇందుకు విభిన్నంగా ఏమీ లేదు. వీటికి తోడు ప్రభుత్వ పాఠశాలలో పిల్లల సంఖ్య తగ్గుముఖం పట్టడం, సమాచారాన్ని నా జ్ఞాపకం ఉంచుకోవడమే జ్ఞానంగా భావించడం, గిరిజనులు, అల్పసంఖ్యాక వర్గాలు, బాలికలు మొదలగు వర్గాలు ఇతర వర్గాలతో సమానంగా విద్య పొందలేకపోవడం అనేది అదనపు సమస్యలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులను అధిగమించడానికి భారత ప్రభుత్వం జాతీయ స్థాయిలో జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు భారత భారరహిత అభ్యసనం లెర్నింగ్ వితౌట్ బర్డన్ అనే నివేదిక ఆధారంగా రూపొందించింది. పిల్లల చదువులు బట్టి విధానాలకు పరిమితం కాకుండా అర్థవంతంగా మారాలని, నేర్చుకున్న జ్ఞానాన్ని నిత్య జీవితంలో వినియోగించాలని, నేర్చుకోవడం అనేది పాఠ్యపుస్తకాలకే పరిమితం కారాదని, ఆందోళన, పోటీతత్వం అధిగమించేలా పరీక్షల విధానాలు సంస్కరించాలని జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు సూచించింది. ఈ అంశాలతో పాటు పిల్లలందరూ నాణ్యమైన విద్యను పొందడాన్ని చట్టబద్ధం చేస్తూ ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది right to free and compulsory education act అమల్లోకి వచ్చింది. పాఠశాల విద్యలో కీలకమైన వ్యక్తులు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయ నిర్మాణం పైననే నాణ్యమైన విద్య ఆధారపడి ఉంటుందని ఉపాధ్యాయ విద్య జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల పది నుండి ఎన్సిఎఫ్టిఈ రెండు వేల పది జాతీయ ఉపాధ్యాయ విద్యా సంస్థ ఎన్సిటిఈ రూపొందించింది.
భారంలేని విద్య నివేదిక, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్, విద్యా హక్కు చట్టం ఆర్టీఈ టూ థౌజండ్ నైన్, జాతీయ విద్యా ఉపాధ్యాయ జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టం ఎన్సిఎఫ్టిఈ రెండు వేల పది ప్రతిపాదనలు, మార్గదర్శకాలను పరిశీలించినప్పుడు మన రాష్ట్రంలోని పాఠశాల విద్యలో సంస్కరణలు చేపట్టడం అత్యవసరమని భావించారు. ఇందుకోసం మన రాష్ట్రంలో కూడా రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ను రూపొందించడానికి జాతీయ స్థాయి విషయ నిపుణులు, ఉపన్యాసకులు, ఉపాధ్యాయులు, స్వచ్ఛంద సంఘ సభ్యులు, విశ్వవిద్యాలయ ఆచార్యులు మొదలగు వారితో సలహా సంఘాన్ని, స్టీరింగ్ కమిటీని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అట్లే వివిధ సబ్జెక్టులు, సహపాఠ్య అంశాలకు చెందిన పద్దెనిమిది అంశాల్లో ప్రస్తుత పరిస్థితులను విశ్లేషించి ప్రతిపాదనలతో ఆధారపత్రాలను రూపొందించడానికి ఒక్కొక్క అంశానికి ఒక ఫోకస్ గ్రూపును కూడా నియమించింది. విద్యా విషయక ఆధార పత్రాలు: భాష, భాషోబోధన ఆధారపత్రం, ఆంగ్ల బోధన ఆధారపత్రం, విజ్ఞాన శాస్త్ర విద్య ఆధారపత్రం, గణిత విద్య ఆధారపత్రం, సాంఘిక శాస్త్ర విద్య ఆధారపత్రం, పరిసరాలు అభ్యాసనం ఆధారపత్రం, కళా విద్య ఆధారపత్రం. వ్యవస్థాపక సంస్కరణలు, విద్యా లక్ష్యాలు ఆధారపత్రం, వ్యవస్థాపర సంస్కరణలు, ఉపాధ్యాయ విద్య, ఉపాధ్యాయ వృత్తిపర అభివృద్ధి ఆధారపత్రం, అభ్యాసనం కొరకు మూల్యాంకనం ఆధారపత్రం, విద్యా సాంకేతిక ఆధారపత్రం, విద్యా ప్రణాళిక పాఠ్యపుస్తకాలు ఆధారపత్రం. రాష్ట్ర సంబంధిత ముఖ్యమైన అంశాలు: విభిన్న వర్గాల విద్య, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ బాలికలు సమ్మిళిత విద్య ఆధారపత్రం, ఆరోగ్య వ్యాయామ విద్య, బాల్యారంభ విద్య, పని మరియు విద్య, నైతికత విలువలు, మానవ హక్కులు. Position paper on ethics, values and human rights. రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండుని మరియు పద్దెనిమిది ఆధార పత్రాలను రూపొందించడానికి ఈ క్రింది నివేదికలను పరిగణలోకి తీసుకున్నారు. అవి రాజ్యాంగ నిబంధనలు, భారత రాజ్యాంగ ప్రవేశిక మరియు డెబ్బై మూడు, డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణలు, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు, భారరహిత అభ్యాసన నివేదికలు G O I report on learning without burden, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, ఉపాధ్యాయ విద్య జాతీయ విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పది ఎన్సిఎఫ్టిఈ రెండు వేల పది, జాతీయ విజ్ఞాన కమిషన్ ప్రతిపాదనలు national language for commission recommendations.
పై నివేదికలకు చెందిన ప్రతిపాదనల ఆధారంగా రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల పదకొండు కింది సూత్రాలను ప్రతిపాదించింది. వీటి ఆధారంగానే వివిధ సబ్జెక్టులు, సహపాఠ్య అంశాలకు చెందిన ఆధార పత్రాలను, సిలబస్ను, విద్యా ప్రమాణాలను రూపొందించారు. అట్లే పాఠ్యపుస్తకాలను ఆధునీకరించి మూల్యాంకనం మరియు పరీక్షల్లో సంస్కరణలు చేపడతారు. ఈ క్రమంలో APSCF రెండు వేల పదకొండు ప్రతిపాదించిన రాష్ట్ర దృక్పథాన్ని, పర్స్పెక్టివ్స్ ఆఫ్ the state, మరియు APSCF రెండు వేల పదకొండు కీలక సూత్రాలను పరిశీలిద్దాం. మన రాష్ట్ర దృక్పథం, పెర్సె పర్స్పెక్టివ్ ఆఫ్ the state. విద్య యొక్క ప్రాథమిక ఉద్దేశం పిల్లలందరినీ బాధ్యతాయుతమైన, హేతుబద్ధమైన పౌరులుగా తయారు చేయడం. విద్యా లక్ష్యాలు దీనిపై ప్రధానంగా దృష్టి సారించడం. అట్లే పిల్లలు తమ సంస్కృతి, సాంప్రదాయాలు, వారసత్వాన్ని ప్రశంసిస్తూ సామాజిక మార్పుకు దోహదపడే వ్యక్తులుగా పిల్లలను తీర్చిదిద్దడం. విద్యా ప్రణాళిక రూపకల్పనలో పిల్లల యొక్క అవసరాలు, కోరికలు కేంద్ర బిందువుగా ఉండడం. పిల్లలు నేర్చుకోవడంలో ఒక జ్ఞానాత్మక క్రమం, కాగ్నిటివ్ సీక్వెన్స్ ఇన్ లెర్నింగ్ ఉంటుంది. విద్యా ప్రణాళికను ఈ క్రమం మరియు పిల్లల మానసిక స్థాయిల ఆధారంగా రూపొందించడం. ఫలితాల కంటే కూడా వాటిని పొందే ప్రక్రియను పరిపుష్టి చేయడానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం. దీనివల్ల పిల్లలు కేవలం సమాచారాన్ని జ్ఞాపకం ఉంచుకోవడం కంటే వాటిని అర్థవంతంగా పొందడం, విశ్లేషించడం వంటి నైపుణ్యాలు పొందుతారు. జ్ఞానం అనేది సమ సమగ్రమైంది. దీన్ని వివిధ సబ్జెక్టుల పేరుతో విడదీసి ముక్కలు ముక్కలుగా అందించడం అనేది కృత్రిమైనది. జ్ఞానం అనేది జ్ఞానాత్మక సామర్థ్యాలతో కూడదగినదిగా నిర్వ నిర్వచిందాం, the cognitive abilities. ఒకే అంశాన్ని వివిధ లక్ష్యాల సాధన కోసం, అనగా భాషా సామర్థ్యాల సాధనలో, గణిత సామర్థ్యాల సాధనలో, సామాజిక స్పృహను పెంపొందించడానికి, తార్కిక ఆలోచన వృద్ధిపరచడానికి, విశ్లేషణలు మరియు నిర్ధారణలు చేయడానికి వినియోగించవచ్చు. విద్యా ప్రణాళిక అనేది గతిశీలమైనది. ఇది పాఠ్య పుస్తకాలకే పరిమితం కారాదు. ఇది పరిసరాలు, బాహ్య ప్రపంచంతో అనుసంధానమైన పిల్లలు, ఉపాధ్యాయులు సృజనాత్మకతను పెంచడానికి దోహదపడాలి. విద్యా ప్రణాళికతో పాటు విద్యా పరిపాలన, పాఠశాలకు చెందిన అన్ని కార్యకలాపాల్లో వికేంద్రీకరణను అమలు చేయడం, డీసెంట్రలైజేషన్. APSCF రెండు వేల పదకొండు కీల మౌలిక సూత్రాలు, కీ principles. పిల్లలు తమకున్న సహజమైన శక్తి సామర్థ్యాల ఆధారంగా నేర్చుకునేలా ప్రధానంగా దృష్టి పెట్టడం. పిల్లల భాష మరియు సమాజంలో వివిధ రకాలైన జ్ఞాన వ్యవస్థలను గౌరవించడం, వాటిని అభ్యాసంలో వినియోగించడం. జ్ఞానాన్ని బడి బయట జీవితంలో అనుసంధానం చేయడం. బట్టి విధానాలకు స్వస్తి స్వస్తి పలకడం, వాటి బదులుగా పరస్పర ప్రతిచర్యలు ఇంటరాక్షన్స్, ప్రాజెక్ట్ పనులు, అన్వేషణలు ఎక్స్ప్లోరేషన్స్, ప్రయోగాలు, విశ్లేషణలు వంటి పద్ధతుల ద్వారా పిల్లలు అర్థవంతంగా నేర్చుకోవడం, నేర్చుకోవడాన్ని పాఠ్యపుస్తకాలకే పరిమితం చేయకుండా పిల్లల సమగ్ర అభివృద్ధి కోసం విద్యా ప్రణాళిక తగి తగిన అవకాశాలు కల్పించడం, ఇందుకు అనుగుణంగా పాఠ్యపుస్తకాల మార్పులు చేర్పులు చేపట్టడం, నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని అమలు చేయడం ద్వారా పరీక్షలను సరళీకరించడం, బోధనాభ్యసన ప్రక్రియలో అంతర్భాగం చేయడం, పిల్లలు ఎంత నేర్చుకున్నారని తెలుసుకోవడానికి మూల్యాంకనం చేయడానికి బదులు పిల్లలు నేర్చుకోవడానికి దోహదపడేలా మూల్యాంకన విధానాలు సంస్కరించడం, అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్. పాఠ్య ప్రణాళికలో విభిన్న అంశాలను సమ్మిళితం చేస్తూ అర్థవంతంగా నేర్చుకోవడానికి వీలుగా సామాజిక నిర్మాణాత్మక సోషల్ కన్స్ట్రక్టివిజం విధానాలను, తులనాత్మక విమర్శనాత్మక బోధనా విధానాల ఆధారంగా బోధనాభ్యసన ప్రక్రియలు నిర్వహించడం, పిల్లల సంస్కృతి, అనుభవాలు, స్థానిక అంశాలకు తరగతి గదిలో ప్రాధాన్యత కల్పించడం, రాష్ట్ర దృక్పథం మరియు కీలక సూత్రాల ఆధారంగా రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండును రూపొందించారు. పాఠ్యపుస్తకాలు ఇప్పటి వరకు రూపొందించిన పాఠ్యపుస్తకాలు సుమారు పది సంవత్సరాలకు ఒకసారి మార్పులు చేర్పులు లోనయ్యాయి. అయితే మౌలికమైన మార్పులు మా నామమాత్రంగానే చోటు చేసుకున్నాయని చెప్పవచ్చు. అట్లే పాఠ్యపుస్తకాల రూపకల్పన ఆధారమైన విద్యా ప్రణాళిక చట్టం లేదా సబ్జెక్ట్ సబ్జెక్టుల వారీగా ఆధార పత్రాలను కానీ గతంలో రూపొందించలేదు. దీనివల్ల పాఠ్యపుస్తకాల్లో పాఠ్యాంశాలు మారినవే కానీ విషయ అమరికలో అభ్యా అభ్యాసాల్లో వైవిధ్యత చోటు చేసుకోలేదు. అట్లే పాఠశాల విద్యకు చెందిన సబ్జెక్టుల ద్వారా ఆశించే లక్ష్యాలు లేదా సబ్జెక్టుల స్వభావం, పిల్లల స్వభావం వంటి పాఠ్యపుస్తకాల రూపకల్పన పూర్తిగా పరిగణనలోకి తీసుకోలేదు. అట్లే పాఠ్యపుస్తకాల ప్రమాణాల పేరుతో అధిక సమాచారంతో నిండి బరువెక్కాయి. గణితం, విజ్ఞాన శాస్త్రం వంటి సబ్జెక్టులో పై తరగతుల్లోని అంశాలు కింది తరగతుల్లో చేరాయి. ఇది మానసికంగా కూడా పిల్లలకు భారమైంది. అయితే రాష్ట్రంలో అమలు జరిగిన ఏపీపీఈపీ, డిపిఈపి వంటి కార్యక్రమాల వల్ల ప్రాథమిక తరగతుల పాఠ్యపుస్తకాల్లో కొంతవరకు మార్పులు చోటు చేసుకున్నాయి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, APSCF రెండు వేల పదకొండు ప్రకారం మరింత సమగ్రంగా మారాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు వీటిని అధిగమించి అర్థవంతమైన పాఠ్యపుస్తకాలను రూపొందించడానికి క్రింది ప్రతిపాదనలు చేసింది. భాష, గణితం, విజ్ఞాన శాస్త్రం, సాంఘిక శాస్త్రం వంటి సబ్జెక్టులో పాఠ్యపుస్తకాలు రూపొందించడానికి సబ్జెక్టు వారీగా ఆధార పత్రాలు ఉండాలి. పాఠ్యపుస్తకాలు పిల్లల్ని ఆలో ఆలోచింపజేసేలా, పిల్లలు తమకున్న సహజమైన శక్తి సామర్థ్యాలు వినియోగించి నేర్చుకోవడానికి దోహదపడాలి. పాఠ్యపుస్తకాలు సమాచారంతో బరువెక్కకుండా పిల్లలే సమాచారం సేకరించేలా, ఆ సమాచారం విశ్లేషించేలా, నిర్ధారణ చేసేలా అవకాశం ఉండాలి. పిల్లలు జ్ఞానాన్ని నిర్మించుకోవడానికి పాఠ్యపుస్తకాలు తోడ్పడాలి. ఆ జ్ఞానాన్ని నిత్య జీవితంలో వినియోగించుకోవడానికి అవకాశం ఉండాలి.
పిల్లలు కేవలం పాఠ్యపుస్తకాలకే పరిమితం కాకుండా అదనపు అభ్యాసం కోసం సంప్రదింపు గ్రంథాలు, మ్యాగజైన్లు, పత్రికలు, సామాగ్రి, స సమాజ సభ్యులతో పరస్పర ప్రతిచర్యలు జరిగేలా పాఠ్యపుస్తకాలు అవకాశం కల్పించాలి. పాఠ్యపుస్తకాలను భాష సరళంగా మారాలి. నేర్చుకోవడానికి భాష ఒక అవరోధంగా ఉండరాదు. బహుభాషాత్వాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. పాఠ్యపుస్తకాలను పాఠ్యాంశాలు లింగ వివక్షకు తా తావివ్వరాదు. పిల్లలు ఆత్మవిశ్వాసం పెంచేలా, ఆలోప ఆలోచింపజేసేలా, మానవ హక్కుల పట్ల స్పృహ పెంచేవిగా ఉండాలి. ఇందుకోసం ఆలోచన నైపుణ్యాలు అనగా ప్రతిస్పందించడం రిఫ్లెక్షన్, విమర్శనాత్మకంగా ఆలోచించడం క్రిటికల్ థింకింగ్, బహుకోణాల్లో ఆలోచించడం డయలెక్టికల్ థింకింగ్, సృజనాత్మకంగా ఆలోచించడం క్రియేటివ్ థింకింగ్, భావ ప్రసార నైపుణ్యాలు కమ్యూనికేషన్ స్కిల్స్ వంటివి పెంపొందించాలి. స్థానిక కళలు, సంస్కృతి, ఉత్పాదక కార్యకలాపాలు, స్థానిక అంశాలు మొదలగునవి పాఠ్యాంశాలుగా ఉండాలి. ఆయా సబ్జెక్టులకు నిర్ధారించిన విద్యా ప్రమాణాలు, ఆశించిన అభ్యసన ఫలితాలు ఎక్స్పెక్టెడ్ లెర్నింగ్ అవుట్కమ్స్ సాధించడానికి వీలుగా అభ్యాసాలు ఉండాలి. కృత్యాలు, ప్రాజెక్ట్ పనులు, అన్వేషణలు, ప్రయోగాలు, బహు విధాలైన సమాధానాలను వచ్చే ప్రశ్నలు ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్, క్రీడలు, పజిల్స్ మొదలగు వాటి రూపంలో ఆలో ఆలోచింపజేసే అభ్యాసాలు ఉండాలి. పిల్లలు వ్యక్తిగతంగా నేర్చుకునేలాగా, జట్టు పనుల్లో పాల్గొనేలా, పూర్తి తరగతి ద్వారా నేర్చుకునేలా అభ్యాసాలు ఉండాలి. పిల్లలు సహపాఠ్య అంశాలైన మానవతా విలువలు, నైతికత, కళలు, ఆరోగ్యం, పని మొదలగు అంశాలను కూడా గ్రహించడానికి వీలుగా పాఠ్యపుస్తకాల్లోని పాఠ్యాంశాలు మరియు అభ్యాసాలు ఉండాలి. పాఠ్యపుస్తకాలు కింది తరగతులకు చెందిన కనీస సామర్థ్యాల పునశ్చరణకు అవకాశం కల్పిస్తూనే తరగతి సామర్థ్యాలు సాధించడానికి మరియు పై తరగతులు చెందిన అంశాలకు అనుసంధానించేలా ఉండాలి. పాఠ్యపుస్తకాలు ఆకర్షణీయంగా, అందంగా, నాణ్యమైన పేపరు, ముద్రణ, చిత్రాలతో కూడి ఉండాలి. బోధనా అభ్యసన ప్రక్రియలో టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ బట్టి పెట్టడం, వల్లివేయడం, పుస్తకాల్లోని గైడ్లు, ప్రశ్నల బ్యాంకుల అంశాలను ఎత్తిరాయడం లేదా యాంత్రికంగా చదవడం వంటి యాంత్రికమైన విధానాలకు బదులు బోధనాభ్యసన ప్రక్రియలో పిల్లలు అర్థవంతంగా నేర్చుకోవడానికి దోహదపడాలి. ఇందుకోసం APSCF రెండు వేల పదకొండు క్రింది ప్రతిపాదనలు చేసింది. పరస్పర ప్రతిచర్యలు, స్వీయ వ్యక్తీకరణ, ప్రశ్నించడం వంటివి బోధన అభ్యసన ప్రక్రియలో కీలకం రా కావాలి. ప్రయోగాలు, అన్వేషణలు, కృత్యాలు, ప్రాజెక్ట్ పనులు, క్రీడలు మొదలగునవి బోధనాభ్యసన ప్రక్రియలో అంతర్భాగం కావాలి. బోధనాభ్యసన ప్రక్రియల కంటే ఉపాధ్యాయులు వివరించడం లేదా చదివి వినిపించడం కాదు, ఉపాధ్యాయులు పిల్లలు నేర్చుకోవడానికి ప్రేరేపించాలి, పాల్గొనేలా చేయాలి, అవసరమగు సామాగ్రిని ఉపయోగించాలి, అందుబాటులో ఉంచాలి, అభ్యసన వాతావరణాన్ని కల్పించాలి.
పిల్లలు వ్యక్తిగతంగా, తోటివారితో, ఉపాధ్యాయుల ద్వారా, సామాగ్రి ద్వారా అభ్యసించేలా బోధనా అభ్యసన ప్రక్రియల నిర్వహణ ఉండాలి. పిల్లల అభ్యసన సమయం పూర్తిగా సద్వినియోగం కావాలి. పిల్లలందరూ తమ ఇంటి భాషలో నేర్చుకోవడానికి అనువైన ఏర్పాట్లు, వాతావరణం ఉండాలి. ఉపాధ్యాయులు పిల్లల భాషను వినియోగించాలి. బోధనా అభ్యసన ప్రక్రియల నిర్వహణ పిల్లల అనుభవాలు, పూర్వజ్ఞానం ఆధారంగా ప్రారంభం కావాలి. స్థానిక కళలు, ఉత్పాదక అంశాలు, శ్రమజీవుల అనుభవాలు బోధనాభ్యసన ప్రక్రియలో వనరులుగా ఉపయోగించాలి. మూల్యాంకనం, పరీక్షలు. పిల్లల్ని అంచనా వేయడానికి ఇప్పటి వరకు కేవలం పరీక్షలపైన ఆధారపడటం. పరీక్షలు కూడా పిల్లల్ని అంచనా వేయడానికి బదులుగా పిల్లల్ని దోషులుగా చూపడానికి, న్యూనతకు గురయ్యేలా చేయడానికి, ఒత్తిడి, ఆందోళనను పెంచడానికి తోడ్పడుతున్నాయి. ఒక రకంగా పరీక్షలే విద్యా వ్యవస్థను శాసిస్తున్నాయని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు కింది ప్రతిపాదనలు చేసింది. మూల్యాంకనం మరియు పరీక్షలు పిల్లల్ని కేవలం అంచనా వేయడానికి పరిమితం కాకుండా పిల్లలు నేర్చుకోవడానికి దోహదపడాలి. Assessment for learning. R T E రెండు వేల తొమ్మిది సూచించిన విధంగా మూల్యాంకనం నిరంతరం సమగ్రంగా నిర్వహించడం, continuous and comprehensive evaluation C C E. పిల్లల్ని అంచనా వేయడానికి కేవలం పరీక్షలకే పరిమితం కాకుండా ప్రాజెక్ట్ పనులు, అసైన్మెంట్లు, పోర్ట్ఫోలియోలు, సెమినార్లు, ప్రదర్శనలు, అనాక్డోట్స్, పరిశీలన వంటి వాటిని కూడా వినియోగించడం. ఈ అంశాలకు సంవత్సరం అంతా పరీక్షల్లో తగు భారత్వాన్ని కేటాయించడం. ఇందుకోసం మూల్యాంకనాన్ని బోధనా అభ్యసన ప్రక్రియలో అంతర్భాగం చేయడం. పరీక్షల్లోని ప్రశ్నల స్వభావాన్ని మార్చడం. బట్టీని ప్రేరేపించే ప్రశ్నలు, పాఠ్యపుస్తక సమాచారానికి పరిమితమయ్యే ప్రశ్నల స్థానంలో పిల్లలు సొంతంగా ఆలోచించి రాయడానికి, తమ అనుభవాలను వ్యక్తపరచడానికి, బహు విధాలైన సమాధానాలు రావడానికి ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్, నిత్య జీవితంలో అన్వయించడానికి అప్లికేషన్ ఓరియంటెడ్ వీలుగా ఆలోచింపజేసే ప్రశ్నలు ఉండాలి. పిల్లలు తాము పొందిన జ్ఞానాన్ని ఏ మేరకు వినియోగించగలరో అంచనా వేయడానికి మూల్యాంకనం తోడ్పడడం. పిల్లలు తమను తాము స్వీయ మూల్యాంకనం చేసుకోవడం, తల్లిదండ్రులు కూడా తమ పిల్లల ప్రగతిని స్వయంగా పరీక్షించుకోవడానికి వీలుగా పారదర్శక బహిరంగ మూల్యాంకన విధానాలకు అమలుపరచడం. బోర్డు పరీక్షల్లో కూడా పాఠశాలలో నిర్వహించిన నిరంతర సమగ్ర మూల్యాంకన అంశాలకు తగిన భారత్వాన్ని కేటాయించడం. బోర్డు పరీక్షల జవాబు పత్రాల్లో కోరినప్పుడు తల్లిదండ్రులకు అంద అందవేయడం, పునర్మూల్యాంకనం చేయడం. సహపాఠ్య అంశాలైన వైఖరులు, విలువలు, పని, ఆరోగ్యం, ఆటలు మొదలగున వాటిని కూడా మూల్యాంకనం చేయడం. వ్యవస్థాపరమైన సంస్కరణలు, సిస్టమేటిక్ రిఫార్మ్స్. రాష్ట్ర విద్యా ప ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు అమలుపరచడానికి పైన తెలిపిన అంశాల్లో మార్పు చేర్పులతో పాటు కింద తెలిపిన వ్యవస్థాపరమైన సంస్కరణలు కూడా ప్రతిపాదించింది. పరిపాలన మరియు పాఠశాల నిర్వహణలో వికేంద్రీకరణ కోసం పంచాయతీ రాజ్ సంస్థలను భాగస్వాములు చేయడం. పాఠశాల ఆవరణ ప్రధాన ఉపాధ్యాయుడి ఆధీనంలో పనిచేసేలా ఈసీఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం. పిల్లల సంరక్షణ, ఆరోగ్య బాధ్యతలను ఐసిడిఎస్ శాఖ విద్యా బా విద్యా బాధ్యతను విద్యాశాఖ వారు స్వీకరించడం, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది సూచించిన విధంగా అన్ని పాఠశాలలో మౌలిక వసతులు, ఉపాధ్యాయుల నియామకాలు చేపట్టడం, అట్లే పిల్లల తల్లిదండ్రులతో పాఠశాల యాజమాన్య కమిటీలను ఏర్పరిచి పాఠశాల నిర్వహణలో వారిని భాగస్వాములు చేయడం, ప్రణాళిక, నిర్వహణ, మానిటరింగ్, నిధుల వినియోగం మొదలగు అన్ని అంశాల్లో వికేంద్రీకరణ విధానాలను అమలుపరచడం, ఉపాధ్యాయ విద్యతో పాటు ఉపాధ్యాయ సహాయ సహకార వ్యవస్థలను బలోపేతం చేయడం, పాఠశాల విద్యకు చెందిన వివిధ సంస్థలు school, school complex, mandal resource centre, DIET, S C E T, S C E R T మరియు వ్యక్తులకు పనితీరు సూచికలు, పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ రూపొందించి అమలు జరపడం ద్వారా జవాబుదారీతనం పెంచడం, ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టాన్ని రూపొందించి అమలుపరచడం, ఉపాధ్యాయ విద్యలో సంస్కరణలు చేపట్టడం, పిల్లల మానవతా విలువలు, ఉన్నత వైఖరులను పెంపొందించడానికి తరగతి వారిలో వారీగా పిల్లల కోసం ప్రత్యేకమైన వాచకాలను రూపొందించడం, పాఠశాల మౌలిక వసతులతో పాటు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి తేవడం. సమాజం సర్వతోముఖి సమాజం సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే ఆ సమాజం విద్యారంగంలో సంపూర్ణ అభివృద్ధిని సాధించాలి. ఇందుకు పునాది పాఠశాల విద్య. పాఠశాల విద్యను సంస్కరించి పిల్లలను సమాజ అభివృద్ధికి తోడ్పడే వ్యక్తులుగా, హేతుబద్ధమైన పౌరులుగా తీర్చిదిద్దడానికి అవసరమైన నైపుణ్యాలు, విలువలు, వైఖరులు పెంపొందించడానికి రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం రెండు వేల పదకొండు దిశానిర్దేశం చేస్తుంది. ఇందుకోసం రూపొందించిన ఆధార పత్రాల ద్వారా ఆయా సబ్జెక్టులు మరియు అంశాల్లో ప్రతిపాదనలు చేస్తారు. వీటిని అమలుపరచడానికి వ్యవస్థాపర సంస్కరణలు చేపడతారు. ఇందుకోసం అన్ని వర్గాల ప్రజలు, విద్యావేత్తలు, ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, స్వచ్ఛంద సంఘాలు మొదలగు వారికి నుండి సలహాలు, సూచనలు స్వీకరించి అవసరమైన మార్పులు, చేర్పులు చేపడతారు. తద్వారా రాష్ట్రం విద్యారంగంలో అభివృద్ధి రూపొందించిన ఆధార పత్రాల ద్వారా ఆయా సబ్జెక్టులు మరియు అంశాలు ప్రతిపాదనలు చేస్తారు. వీటిని అమలుపరచడానికి వ్యవస్థాపర సంస్కరణలు చేపడతారు. ఇందుకోసం అన్ని వర్గాల ప్రజలు, విద్యావేత్తలు, ఉపాధ్యాయ సంఘాలు, ఉపాధ్యాయులు, స్వచ్ఛంద సంఘాలు సంఘాలు మొదలగు వారి నుండి సలహాలు, సూచనలు స్వీకరించి అవసరమైన మార్పులు, చేర్పులు చేపడతారు. తద్వారా రాష్ట్ర విద్యారంగంలో అభివృద్ధిని సాధించి అగ్రగామిగా నిలపడానికి ప్రయత్నం చేద్దాం.